జై జగన్, జై జగన్, జై జగన్.
మనమందరము కలిసి
జై రోజమ్మ, రోజమ్మ నాయకత్వం, రోజమ్మ నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు మన నగిరి నియోజకవర్గ ప్రజలకు ఒక పండుగ వాతావరణము. ఎందుకంటే కష్టకాలం నుంచి ప్రజలతో నిత్యం అందుబాటులో ఉంటూ మా రోజమ్మ ప్రజల కష్టాలను తెలుసుకొని వాళ్ళ సమస్యలు తీరుస్తూ ముందందు ముందడుగు వేశారు. ఈరోజు ఆ కష్ట సుఖాలని అంతా చూసి జగనన్న ఒక చెల్లెలుగా ఆదరించి రోజమ్మకు సీట్ ఇచ్చి నిజంగా మమ్మల్ని అందరిని కూడా మళ్ళా సర్వీస్ చేయమని జగనన్న మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జగనన్నకు మరొకసారి thanks చెప్తున్నాము. ఆమె ఇచ్చిన మాట నెరవేర్చుకున్న ఏకైక నాయకురాలు ఎవరైనా ఉండారంటే మన రోజమ్మ మాత్రమని కూడా చెప్పొచ్చు. చాలా thanks Jagananna. ఆమె ఎప్పుడు కూడా నిత్యం ప్రజల్లోనే ఉంటున్నారు. మీరు మేము నిజంగా కూడా మీతో వచ్చి మాట్లాడాలనుకున్నాము. మేము చాలా స్ట్రగుల్ అయినాము రెండు రోజులు. ఈ రోజు మాకు చాలా హ్యాపీగా ఉంది. రోజమ్మ ఇచ్చిన మాట నిలబెట్టుకునే వ్యక్తి కాబట్టి మేమందరం కష్టపడి రోజమ్మను గెలిపించుకుంటాము. జై రోజమ్మ, జై రోజమ్మ, రోజమ్మ నాయకత్వం, రోజమ్మ నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. జై జగన్, జై జగన్.